కొన్నేళ్ల క్రితం వరకు కూడా IT ఉద్యోగుల జీవితం ఒక స్వర్ణయుగంలా ఉండేది. వారం రోజుల్లో 5 రోజుల పని, 5 అంకెల మించినటువంటి జీతం, తరచూ బోనస్సులు, ఇంక్రిమెంట్లు, ఇలా ఒకటేమిటి అనేక రకాలుగా సౌకర్యాలు ఉండేవి. కానీ కంపెనీ మారితే చాలు శాలరీ హైక్ అయ్యేది. IT ఉద్యోగులకు పెళ్లి సంబంధాలు రావడానికి బంధువులు, తల్లిదండ్రులు క్యూ కట్టేవారు. కోరినంత కట్నం, బంగారం, పొలాలు ఇవ్వడానికి కూడా వెనుకాడేవారు కాదు. ఇది అందరికీ తెలుసు. కానీ ప్రపంచవ్యాప్తంగా మారుతున్నటువంటి ఆర్థిక పరిస్థితులు, IT సేవలకు తగ్గినటువంటి డిమాండ్తో ఆ పరిస్థితి పూర్తిగా ఇప్పుడు భిన్నమైపోయింది. ప్రస్తుతం IT పరిశ్రమ తీవ్ర ఒత్తిడికి లోనవుతుంది. ఉద్యోగాల తొలగింపు, కొత్త నియామకాలు లేకపోవటం పరిశ్రమలు తిరోగమనకు నెడుతున్నాయి పరిశ్రమలను. మరి గత 3 సంవత్సరాలుగా IT రంగం నియామకాల్లో కోతలు విధిస్తోంది. కొత్త వేటకి ఎలాగా లేదు, IT రంగం కోతలు విధిస్తున్నారు. దీనికి తోడు 2 అంశాలు నిరుద్యోగతను పెంచుతున్నాయి. కృత్రిమ మేధ, ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అంటే అంత కంప్యూటర్ యుగం అయిపోతుంది. అందుబాటులో అది రావటం, మానవ శ్రమతో చేసే పనులు ఆటోమేటిక్గా తగ్గిపోతున్నాయి. ఫలితంగా చాలామంది ఉద్యోగాలు కోల్పోయేటటువంటి పరిస్థితి, నైపుణ్యం లేనటువంటి వారు, దానికి సరిసమానంగా అందుకోలేనటువంటి వారు కోల్పోతున్నారు. మరి కోర్ ఇంజనీరింగ్లో డిమాండ్ తగ్గడంతో బీటెక్ పూర్తి చేసినటువంటి విద్యార్థులు సాఫ్ట్వేర్ వైపు వచ్చేస్తున్నారు. కోర్సులు చదివేవారు కూడా పెరుగుతున్నారు. అందుకు తగ్గ ఉద్యోగాలు మార్కెట్లో లేకపోవటం నిరుద్యోగ యువతలో నిరాశ పెరుగుతుంది. మరి దేశంలోనే అతిపెద్ద IT కంపెనీలు ఒకటైనటువంటి టీసీఎస్ సైతం కూడా ఈ ఒత్తిడికి గురయ్యి కొందరిని తొలగించడం జరుగుతుంది. మరి ఈ విధంగా IT ఉద్యోగులకు ఒకప్పుడు అపారమైనటువంటి భద్రత ఉంటే, స్థిరత్వం ఉంటే, కానీ ఈ నేటి యుగంలో, ఆటోమేషన్ యుగంలో నిరంతరము నైపుణ్యాలను పెంచుకోనిదే ఎంతటి అనుభవం కలిగినటువంటి ఉద్యోగి అయినా ఉద్యోగాన్ని కాపాడుకునేటటువంటి పరిస్థితి కష్టం. మరి చిన్న సంస్థలు మాత్రమే కాదు, ప్రపంచాన్ని నడిపిస్తున్నటువంటి గూగుల్ వంటి దిగ్గజాలు కూడా తమ ఉద్యోగులను ఇంటికి పంపించుతూ ఉండడం ఉద్యోగుల్లో భయాన్ని పెంచుతుంది. మరి తాజాగా జరిగినటువంటి ఈ తొలగింపులు యాదృచ్ఛికం ఏం కాదు, ఇది ఒక వ్యూహాత్మక పునర్నిర్మాణము అని గూగుల్ సంస్థ తెలియజేస్తుంది. మరి ఏఐ వంటి ఇట్లాంటి ఇంటెలిజెన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి వాటిని ఎప్పటికప్పుడు పెంచుకోవాలి. దాని ప్రకారంగా మానవ నైపుణ్యత ఉద్యోగాలు తగ్గిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఏఐ రాకతో ఉద్యోగాలు మరింత మెరుగవుతుంటే కొన్ని ఉద్యోగాలు కొన్ని డిపార్ట్మెంట్లలో, మరి డేటా విశ్లేషణ, ప్లాట్ఫామ్ డిజైన్ వంటి సాంప్రదాయ స్థానాల్లో వేగంగా ఆటోమేషన్కు గురవుతున్నటువంటి, తగ్గుతున్నటువంటివి. మరి ఈ ఉదంతం భవిష్యత్తులో ఉద్యోగులు ఏ1కి అనుగుణంగా తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవాలి, లేదంటే ఉద్యోగాలు కష్టమే అని అంటున్నటువంటి పరిస్థితి. మరి సాఫ్ట్వేర్ ఇప్పుడు భయాందోళనలో ఉన్నారు. యువత కూడా నిరుద్యోగులుగా కూడా ఎక్కువగా తయారవుతున్నటువంటి పరిస్థితి. ఏం జరుగుతుందో మరి చూడాలి. నమస్తే.